Hi hello అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatismania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం రంపచోడవరం దగ్గరలో కొండలోయల్లో ఉన్న గ్రామానికి వెళ్తున్నాం. చుట్టూరా పచ్చని కొండలు, మధ్యలో ఒక లోయ, ఆ లోయలో ఒక చిన్న గ్రామం, ఒక పక్క చిన్న సెలయేరు. మొత్తానికైతే పక్షుల అరుపులతో భలే ఉంది. రండి మనం ఆ విలేజ్కి వెళ్దాం. కొంతవరకు అయితే రోడ్డు చాలా బాగుంది. తర్వాత అయితే ఇదిగోండి ఇలా ఉంది. కొత్తగా రోడ్డు వేస్తున్నారు అనుకుంటా. ఇది ఎండాకాలం అయినప్పటికీ కొండలు పచ్చగానే అనిపిస్తున్నాయి. ఇంకా పచ్చగా కనిపించాలి అంటే మనం జూన్ నెలలో రావాలి. అప్పుడైతే ఇంకా మంచి గ్రీనరీ ఉంటుంది, మంచిగా ఆస్వాదించవచ్చు నేచర్ని. శీతాకాలం కూడా బాగుంటుంది అంట. కోళ్ళన్నీ వచ్చేసినాయా? అక్కడ వేసారా ధాన్యం? ఆహా, కొండకి కొండను ఆనుకొని అలా వేసుకున్నారు కదా పాక. బాగుందని అమ్మ పాక.
అది కింద కొద్ది బాగలేదు మేడం గారు అని చాలా గట్టిగా ఆ కుక్కర వస్తే రోడ్డు తీయడానికి వస్తే దానికి డబ్బులు పెట్టి తీయించుకున్నా.
ఆహా, తీయించుకుని ఇలా పాక వేసుకున్నారా?
తీయించుకొని పాకేసుకున్నా.
బాగుంది.
పాకేసుకొని ఇంకా ఇంకా ఉండిపోతే బాగాని. వర్షాకాలం అంటే కింద తిరగడానికి వీలు పడదండి. తెల్ల బురద అండి కింద, బురద ఉంటుందండి.
బురద ఉంటుంది. ఇక్కడైతే మనకు ఆ ప్రాబ్లం ఉండదు.
మనకి ఇక్కడంటే కొద్దిగా పర్లేదండి.
ఏం పాదన్న ఇది?
చీర అంటారు మేడం గారు.
శ్రీరామ్ పిక్కల, శ్రీరామ చిక్కుళ్ళ.
శ్రీరామ్.
ఏంటన్నా ఇది పెద్ద ఇంత పెద్ద కుండ ఉంది?
అది కొండ ఇదా?
ఇది కుండ కుండ కుండ.
అది జీడిక చెట్టు పెట్టేవారం.
ఆహా, ఇంత పెద్ద కుండ పెట్టేశారా? దీని నిండా వచ్చేస్తుందా కళ్ళు?
దీనికి నిండా వచ్చేస్తుంది కానీ ఇంకా ఇప్పుడు లేదు, అయిపోయింది ఇంకా.
ఆహా,
అది ఎప్పుడో అప్పుడు ఉండింది కానీ ఇప్పుడు లేదు ఇంకా.
శ్రీరామ పిక్కలు విత్తనాలు ఉన్నాయన్నా? కోసావన్నా కాయలు?
కోసం మేడం గారు విత్తన విత్తనాలకు
ఆహా, విత్తనాలు కా ఇవి? ఇవి కూరగా అన్నా సరిపోతాయా?
కూరకి సరిపోతాయి.
విలేజ్ లొకేషన్ అయితే చాలా బాగుంది, చక్కగా భలే ఉందిలే. కొండ కాలువ, ఈ కొండ కాలువ గట్టున అన్న ఏదో కూర కోస్తూ కనిపిస్తున్నారు కదా, ఎందుకు కోస్తున్నారో ఆ కూరతో ఏం చేస్తారో అన్నని అడిగేద్దామా? వరి పంటల టైంలో రావాలి కదా, శీతాకాలం కూడా బాగుంటుంది కదా మీటు?
అప్పుడు శీతాకాలం బాగుంటుందండి మాకు. శీతాకాలమే కొద్దిగా మాకు బాగుంటుంది. చిన్న కొద్దిగా పర్లేదండి.
సరిపోద్దా? ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మన ఇంట్లో మన ఇంట్లో ఆరుగురు.
మరి సరిపోతాయా ఆకులు?
సరిపోతాయి.
ఈ ఊరిలో అయితే ఎలాంటి రక్షిత మంచినీటి సదుపాయం లేదు. కొండల నుంచి వచ్చిన ఈ ఊట నీటినే తాగుతారంట. ఎండాకాలం అయితే ఇబ్బంది లేదు, కానీ వర్షాకాలంలో అయితే బురద నీరు తాగాల్సి వస్తుంది అంటున్నారు. ఇలాంటి ఇబ్బంది ఈ ఊరు ఒక్కటే కాదండి, మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఇది కూడా మీదేనా అన్న?
నీళ్ళ కోటండి ఇది, స్నానం చేయడానికి మనకు బాత్రూమ్.
ఆహా, అలాగే అలాగే.
అదే కొద్దిగా మేకలకి సరే చిన్న కోసినట్లుగా రెండు ఆకులు అలాగా.
ఇది అంటే కాలువల దగ్గర మీరు వేసారు అది?
వేసింది వేసింది.
వేసింది.
ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
ఇది
అది చాలా దూరం నుంచి అండి అది మేడం గారు.
మీకు తెలియదు మేడం గారు, మా చెల్లుంది
అటు
ఆహా.
ఇది చింతలపూడి, బొడ్డగుంట, బంగారు బంధాలు వలస అక్కడ ఉండి మా చెల్లె మన చుట్టాలు ఉంటారు కదా, అక్కడ నుండి ఒక రెండు వేలు తెచ్చుకొని వచ్చి ఇక్కడ వేసుకున్నా.
చాలా దూరం అటు అటు పక్క
ఆహా. ఇంక ఇప్పుడు ఊరందరికి సరిపడా తయారైపోయింది కదా కూర.
ఊరందరికి సరి మాకంతా సరిపోయింది.
అందరు సరిపోతాయి, కొడవళ్ళకి అందరు వస్తారు. ఇక్కడికి ఎక్కడికి సో ఈ నూరుపుండి ఆ మధ్యలో పోయేది కూర, కళ్ళ మోసుకొని పోయేది కదా. వర్షం పడితే పెద్ద వర్షం పడితే దుంపలు పట్టుకెళ్తుంది, కొట్టుకు వెళ్తుంది.
కొ కొట్టుకుపోయినాయా?
కొట్టుకుపోయినాయి.
ఆహా.
ఈ కాళ్ళ దగ్గర అన్నీ ఇంకా చేమకూరే.
ఆహా.
ఇది శనివారం కదా, శనివారం వచ్చిన వాళ్ళందరూ మన తింటారు, సరదా పట్టుకుని వెళ్తారు.
ఈ కూర పట్టుకుని వెళ్తారా?
ఇదే కొద్దిగా మాకు ఆరోగ్యంగా ఉంటుంది ఇది తింటే మన.
బడి పిల్లలు ఇక్కడ వండుతారు మేడం గారు. పంతులు చెప్తే చేమకూరను పప్పు పప్పు కూడా చేసి వండుతారు. అదే అదే
ఇందాక మనం కోసిన పిక్కలు కదన్నా, శ్రీరామ పిక్కలు.
పిక్కలు శ్రీరామ పిక్కలు
ఇప్పుడు ఆ కూరలో వేయడానికా?
అక్కడ వేయడానికి మేడం గారు.
కూరలో వేయడానికి. ఈ కూరలో వేస్తే మనకు మంచి రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఆ బస్తాలు కొనుక్కుని వెళ్తారన్నా?
బస్తాలు పట్టుకెళ్తారు తీసుకొని డబ్బులు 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 ఇచ్చేసి ఈ కేజీ ఇంత ఈ కేజీ ఇంత వచ్చిందని తీసుకెళ్తారు డబ్బులు ఇచ్చేసి.
ఆకలి బస్తాలు.
రోజు మట్టి దాకలోనే చేసుకుంటారా?
మేడం గారు.
ఒలిచేసావా అన్నయ్య పిక్కలు?
పుట్టుకలు చెల్లి అవలసిన మేడం గారు.
ఆ, ఆ.
ఇక
ఏదేది ఎన్ని పిక్కలు వచ్చినాయి?
ఇక అన్ని పిక్కలు వచ్చినాయి మేడం గారు.
ఆహా.
ఇది
శ్రీరామ పిక్కలు కదా, ఇది మార్కెట్లో అమ్ముతారు.
చీర చీర
బీన్స్ అంటాం మేము, బీన్స్.
వీటికా ఇక మేడం గారు
ఆ, బీన్స్ అంటాం. ఆ, తొక్కలు ఇలా ఉంటాయన్నమాట కాయలు, బీన్స్ కాయలు.
తొక్కలు అవి కాయల్లో ఉంటాయి.
గీత కత్త అన్న ఇది.
గీత కత్తి కాదండి అది, మనం అయితే కూరగాయలు
ఉమ్. కూరగాయలు కోసుకుంటారు. ఆహా. ఇవి ఇంటి బద్దలా అన్న? కట్టలేదా ఇంటి బద్దలు?
ఈ కావాలి బదులు నీళ్ళు తెచ్చుకోవడానికి నీళ్ళు కంచి పట్టుకు తీసుకురావాలి కదా మేడం గారు.
కావడి బద్దలా? ఇంటి బద్దలా? ఆహా. ఆహా, ఈ విత్తనాలా ఇలా దాచిపెట్టారు?
అవి ఇయా
ఆ, ఇవేంటండి ఇవి కర్రలు?
ఇయా ఏనే బద్దాలు అంటారు మేడం గారు.
ఆ.
అవి మనం అడ్డాకులు కోసుకుంటే మనం కుట్టుకో కుట్టుకోవడానికి
దేనికి ఇవి? కుట్టుకోవడానికా? ఆహా, ఆహా. లేట్ అవుతుందానికి మీరే వంట చేసేస్తున్నారా?
చేసేస్తుంటాం మేడం గారు. ఇంకా చేసేసి ఇంకా అన్నీ చేసుకుంటే ఇంకా బువ్వ వాచుకొని తినేయడం, ఇంకా మేడం వేడి వేడిగా తినేయడం మేడం గారు.
ఆ, అన్నీ. ఆ, ఇంకా వేడి వేడిగా తినేయడమే. ఎన్ని గంటలకు పడుకుంటారన్న? పల్లెటూరు కదా ఇది.
మనదా ఎనిమిది తొమ్మిది
ఆ. ఎనిమిది తొమ్మిది గంటలకల్లా పడుకుంటారా?
పడుకుంటాం
చాలా ఆరోగ్యకమ ఆరోగ్యం అని అలా ఉంటే.
మేము.
ఉమ్.
ఆ టైంకి పడుకుంటాం.
రోజు అత్తమానం చక్కగా కష్టపడతారు. ఉమ్.
కష్టపడి అలాగా ఏడు గంటల ఎనిమిది గంటల తినేసి,
ఏడు గంటలకల్లా అన్నం తినేస్తారా? ఆ. అన్ని పచ్చిమిర్చి అన్నయ్య, ఇంకా కారం మండిపోతుందేమో.
లేదు కొద్దిగా వేస్తాము పచ్చిమిర్చి వేస్తే ఇంకా కారం వేయము, ఇంకా ఆకుకూరలో కారం వేయము, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా పచ్చిమిర్చి ఒక టమాటాలు ఒక రెండు కోస్తే
ఉమ్. ఇంకా ఆకుకూరలో కారం వేయరు, ఇంకా ఓన్లీ పచ్చిమిర్చి అనమాట.
పప్పు చారు అయితే కారము వేసుకుంటా, వెరుపు వస్తుంది కదా మేడం గారు.
కారం వేసుకోవచ్చు. దాని గురించి కారం వేయాలి దీనికి కూర.
ఆకుకూరలు తినడం చాలా మంచిది కదన్న.
ఆకుకూరలు మాకు చాలా అలవాటు మాకు
ఉమ్.
మేడం గారు మరి
ఎక్కువగా
ఎక్కువగా.
వార్తలు అక్కడ కూడా టీవీలో కూడా ఇస్తున్నారు కదా మేడం గారు.
ఆ, ఆకుకూరలు తినమని కదా.
మరి ఎండాకాలం
అవునవును, పైగా ఎండాకాలం.
అది తింటే మాకు ఆరోగ్యంగా ఉంటుంది మాకు కొద్దిగా.
ఆ, వేపుళ్ళు గట్ట తినకూడదు, ఇంకా ఇలాంటివే తినాలి.
ఉడికిపోయిందా?
పొంగిపోతుంది,
ఉడికిందా అక్క?
ఇంకా ఉడకలేదు.
ఇంకా పొద్దుత్తమనం ఏదో పని చేసుకోవడం, ఇంకా సాయంత్రం రాగానే హడావిడిగా వంటలు చేసుకోవడం.
చేసుకోవడం.
చేసుకోవడం ఉడికిపోలేం మరి.
వేసేస్తున్నారా అక్క? ఆహా, ఇప్పుడు వేసేస్తాను, ఉడుకుతాయి కదా.
ఇది పిక్కలు ఉడికితే ఆ కూర ఉడికిపోతాయి కదా. ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకోవడం. ఇంకా తిరగల పోసుకుంటే పప్పు కూర ఎలా తిరగల పోసుకుంటాం అలా తాలింపు రాబెట్టి అలాగా చేసుకుంటాం.
రోజు మట్టి దాకల్లోనే వండుతారా అక్క?
గిన్నె కాడ అయితే మనకు రుచి ఉండదు, మేము ఇక్కడే వండుకుంటాం.
చాలా మంచి పద్ధతి అక్క.
పప్పు పప్పు చారు కూడా ఇక్కడే, పులుసు కూడా ఉంది. చింతకాయల చారు అంటే చింతకాయలు ఆవించి కుండలో చేసుకుంటాం.
ఆహా.
గిన్నెలు అంటే తుపురు తుపురు ఉంటుంది చింతకాయల చారు అంటే.
ఇంకా మీరు ఈ రుచికి అలవాటు పడిపోయి దాంట్లో ఇలా ఇలాంటి అల్యూమినియం గిన్నెల్లో తినట్లేదు అనమాట. అన్నం మాత్రం ఎక్కడ వండుతారు?
గిన్నె గిన్నె
అన్నం అంటే ఇంకా అన్నం గిన్నెలు ఉన్నాయి కదా.
ఈ గిన్నెల్లో వండేస్తారు. కూరలు మాత్రమే మట్టి దాకలో వండుతారా?
ఇంకా చికెన్ మనం కోళ్ళ కోసుకుంటాం కదా పండుగలకైనా మనం తిందామనుకుంటే, అది చేప కూరలు అవి ఈ పేనంలో వేపడమే.
మట్టి దాకట.
ఇవి ఇలాంటి ఆకుకూరలు మాత్రం కంపల్సరీ ఇలాగే వండుకుంటారా?
ఇక్కడ మట్టి కుండల్లో
ఆహా. అక్క నీ పేరేంటక్క?
మన సుబ్బలక్ష్మి కత్తుల
సుబ్బలక్ష్మి. ఇంటి పేరు? కత్తుల సుబ్బలక్ష్మి. అన్న మీరు?
కత్తుల భూమిరెడ్డి.
భూమిరెడ్డి గారు.
కత్తుల భూమిరెడ్డి మేడం గారు.
నూనె ఉంటుంది కదా, నూనె ఉంటే చింతపండు కొద్దిగా పులుపు పోసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు కోసం పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, చింతపండు పులుసు. తినకపోతే ఇంకా అది దురదగా నూనె అవుతుంది.
కొంచెం దురద ఉంటుంది, అందుకే చింతపండు పులుసు వేస్తారనమాట.
కొద్దిగా పో పడేసుకోవాలి అందు.
ఈ ఆకుకూరతో ఇంకేమేమి కలిపి వండుకోవచ్చు? ఇంకేమైనా వేసుకుంటే బాగుంటుందా?
ఇంకా చీరం పిక్కలు, పంచ పిక్కలు, ఇంకా అదే
శ్రీరామ్ పిక్కలు, పనస పిక్కలా? ఆహా.
అవి వేసుకుంటే సరిపోతుంది.
పప్పులో గట్టేస్తారా?
పప్పన ఇంకో అడవులున్న కూర వేసుకుంటా.
ఆహా.
ఆ చెట్లు ఇక్కడ మనకు దొరకాయిలే అవి. అప్పుడు ఉంటాయి మన జీడిమడి పిక్కలు వచ్చేటప్పుడు, జీడి పిక్కలు వచ్చేటప్పటికి అప్పుడు ఉంటుంది కూర మనకు.
ఏం కూర?
ఏదో గుడ్డుమూర అని ఉంటుంది అది చెట్టు.
ఆహాహా! ఓకే. ఓకే.
అది పప్పులో పప్పుచారులో వేసుకుంటే మనకు బాగుంటుంది, చల్లగా ఉంటుంది అది.
ఆకుకూరలన్నీ కూడా చూడ్డానికి ఒకేలా కనిపిస్తాయి గానీ పచ్చగా, టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్‌గా ఉంటది.
బాగు బాగుంటాయి.
నాకు కూడా ఆకుకూరలంటే చాలా ఇష్టం. దగ్గర పడిందా అక్క కూర?
ఇంకా ఉడుకుతుంది.
ఇంకా ఉడుకుతుందా? హ్మ్.
ఏం వ్యవసాయం చేస్తున్నారు ఈ సంవత్సరం? ఏం చేశారు పంటలు?
అంటే వరిసేనే
ఉత్త వ్యవసాయం, వరిసేనే వ్యవసాయం చేసాం ఒకటే.
వరి ఒక్కటేనా?
ఒక్కటే.
మీరు అంటే మన ఏజెన్సీ ప్రాంతం అంటేనే చాలా రకాల మంచి మంచి పంటలు పండిస్తారు అనేసి అంటారు కదా!
అంటారు కానీ
అవి అవి
కొర్రలు.
ఇప్పుడు
పండించమే కానీ మేడం గారు, మనము మన సిడిగేలు చెల్ల మనము
కోతులు ఎక్కువై ఇంకా పంటలు కొండ చేలు కూడా వదిలేసారు.
హ్మ్.
చేని చేసుకొని కొండ కంది, తీవిరే, జొన్న, అలసంద అవి కొర్ర, బొంత, సామ అవి పండబెట్టుకుంటే వరం కానీ అవి ఇప్పుడు లేదు.
హ్మ్. హ్మ్. సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం మానేసారమ్మా ఇది?
మరి చేని కొండ చేను చేసినప్పుడల్లా మన ఈ జీడిమాడి చెట్లు వేసుకుంటాం కదా.
ఇది ఒక ఒక నాలుగు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మానేశారు
ఆ!
జీడి ఇంకా అక్కడక్కడ ఎక్కడ చేను చేసుకుంటే అక్కడ జీడిమాడి చేను చేసుకుంటే ఇంకా అడవి తక్కువైపోయింది మనకి.
మేడం గారు.
ఆ!
జీడిమడి తోటలు చెల్ల కొండలు వేసారు. ఇంకా చేను నరకడానికి మనకు స్థలం లేదు ఇంకా.
స్థలం లేదు, స్థలం లేదు.
స్థలం లేదు. అంటే ఆ పంటలు పండించే ప్రదేశాలన్నీ కూడా జీడి మామిడి తోటలేసేసారు.
నువ్వు జీడిమడి తోటలు వేసారు,
చెల్ల వేసుకున్నా.
అయ్యయ్యో! ఇప్పుడు మనకు తినడానికి గింజలు లేవు.
ఇంకా
గింజలు లేవు,
ఆ!
వ్యవసాయం, ఇంకా
వ్యవసాయమే.
ఉత్తే రైసు.
రైస్.
రైస్ ఒకటి పండిస్తారు.
కానీ ఇంకా లేని వాళ్ళంటే ఇంకా డిప్ప బియ్యం, ఇంకా డిబ్బ బియ్యమే.
డిపో బియ్యం అంతే. ఆహా! ఇంకా మనకి చూపించడానికి ఏం లేవు విత్తనాలు కూడా.
విత్తనాలు కూడా లేవు, ఏం లేవు ఇంకా.
మనకు లేదు ఇంకా.
మొక్కజొన్న లాంటివి వేస్తారు కదన్నా?
ఇంకా మొక్కజొన్నలు అయితే ఇంకా ఈ ఆఫర్ అయితే చూపెడతాం, ఇప్పుడంటే చూపెట్టలేము కదా.
మొక్కజొన్నలు
ఆ! ఆ! నురగలు నురగలు వస్తుంది.
అది అది తగ్గుతుంది కదా, అలా ఉడికేసి మనం ఉప్పు గట్రా వేస్తాం అనుకో తగ్గిపోద్ది మేడం గారు అది.
ఆ!
ఇంకా
ఆహా!
పచ్చిమిర్చి వేస్తాము, మేము వేస్తుంది
గట్టిగా మరి అవి అంతే చెట్టలు.
వేసేస్తున్నారా? ఆ! వేసేసి ఇంకా అయిపోయినట్టే కదా!
సరిపోతాయి.
చాలా మట్టుకు ఉడికిపోయింది కూడా.
అయిపోయినట్టు అయిపోయినట్టు. ఇంకా
ఆకుకూర. ఇంకా దీంట్లో కారం వేయరమ్మా?
టమాటా
కారం వేయం ఇంకా.
కాన కారం అయితే పచ్చ కూర పచ్చగా అయిపోతుంది, ఇంకా అందం ఉండదు.
ఆ!
మనకు రుచి రుచిగా రుచి రుచి మారిపోద్ది మనకు.
రుచి మారిపోద్దా? మీ ప్రాంతం ఏ టైంలో బాగుంటదన్నా మీది? అంటే చూడ్డానికి ఇదంతా చాలా అందంగా ఉన్నాయి. మీ కొండలన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇటువైపు అయితే మేము ఎప్పుడు రాలేదు. చాలా వీడియోలు చేసాం కానీ ఇటువైపు రాలేదన్నమాట. చాలా అందంగా ఉన్నాయి. ఆ, ఇంకా అందంగా ఎప్పుడు కనిపిస్తాయి ఇవి?
అప్పుడైతే
అందంగా అంటే ఇంకా మన జూన్కి జూ జూన్కి జూన్ కంటే మనకు మంచి అందంగా కనబడతాయి,
సంక్ సంక్రాంతికి సంక్రాంతికి ముందు
జూన్ కంటే చాలా పచ్చగా ఉంటుందా?
బాగుంటాయి. అన్నీ కొండలంతా బాగా కనబడతాయి, అన్నీ బాగుంటాయి.
ఆ,
ఏ పొలం ఏ వరిసేని కలిసినా ఎక్కడ చూసినా ఇంకా వరిసేనే,
ఆ,
ఇప్పుడు
ఎక్కడ చూ
పచ్చగా ఉంటుంది.
పచ్చగా ఉంటుంది.
పచ్చగా ఉంటుంది.
అన్న మరేమన్నా అడవి జంతువులు భయం కానీ, పాములు భయం కానీ అలాంటివి ఏమైనా ఉంటాయి ఇక్కడ?
అలాంటివి లేవు మేడం గారు మరి ఇప్పుడు ఏం లేవు మనకు.
ఇప్పుడు ఏం లేవా?
అలాంటివి
చక్కగా అడవికి ఆనుకొని ఉన్నారు.
<laughs> మనకు ఏడిది రాదు
చక్కగా అడవికి ఆనుకొని
మనకు అలాంటి భయకరం లేవు మేడం గారు ఇప్పుడు మరి.
ఇక్కడ, ఇక్కడ ఏడిది లేదు.
ఆ, ఆహా, ఆ.
చీకటి అయింది.
మన ఊరు దగ్గరికి రావు కదా, మన చెల్ల అవి కొండ పెద్ద కొండల కాడ ఉంటాయి అవి.
ఆ, ఆ,
ఇప్పుడు మనం మడచలాడుతున్న కాడ ఉంటాయి, తడిలోటి భూముల కాడ ఉంటాయి కదా, బాగా అడవి కాడ ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
ఉడికిదమ్మా, ఉడికిపోయింది ఇది.
ఉడికిపోయిందా? ఆహా. ఇంకా అయిపోయింది అనమాట. బీన్స్
అయిపోయింది.
ఏం కూర? బీన్స్ని
సేమకూర,
సేమ కూర, శ్రీరామ్ పిక్కలు,
చామకూర, శ్రీరామ్ పిక్కలు,
శ్రీరామ్ శ్రీరామ్ పిక్కలు
శ్రీరామ్ పిక్కలు,
కొండ చామకూర, శ్రీరామ్ పిక్కలు.
శ్రీరామ్ పిక్కలు.
అలా వండుకొని తింటాము చెల్లి మేము.
బాగుంటుంది అక్క, ఆరోగ్యం. నూనె కూడా లేకుండా చక్కగా కూర వండేశారు. తాలింపు పెట్టరా ఇంకా?
ఇంకా పెడితే పెట్టుకుంటాం, ఇంకా పెట్టకపోతే ఇంకా అడవిడి అయితే ఇంకా అలాగే తింటాం.
తాలింపు పెట్టాము మేడం గారు ఇంకా.
మరి ఈరోజు పెడుతున్నారా పెట్టలేదా?
లేదు, పెట్టాము ఇంకా, అదే తినేయడం ఇంకా.
అయిపోయింది అనమాట. ఇంకా
అయిపోయింది ఇంకా.
అయిపోయింది. ఇంకా
వేడి వేడిగా
అన్నం వండుకొని తిండి ఇంకా.
అబ్బా, దింపేసినా కానీ ఉడుకుతూనే ఉంది కదా. దింపేసినా ఉడుకుతూనే ఉంది. భలే ఉందన్న. కరెంట్ కూడా లేదు కదన్న మీ ఇంట్లో?
కరెంట్ లేదు.
లాగించుకోలేదా? సరే అన్న, అయితే చీకటి అయిపోయింది, ఇంకా మేము కూడా బయలుదేరుతాము.
ఈ వీడియోలో అయితే వాణిజ్య పంటల మోజులో పడి తిండికి గింజలు లేకుండా చేసుకుంటున్నారు మా గిరిజనులు. ఇక నుంచి నా వంతు సహాయంగా వారికి చెప్తాను సాంప్రదాయ పంటలు పండించమని. ఇదండి వీడియో, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరో విషయం అండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching. Visit again.